ఈశాన్య రాష్ట్రాల్లో వరద కొనసాగుతోంది. అసోంలో బ్రహ్మపుత్రతో పాటు స్థానిక నది ఉప్పొంగడంతో కజిరంగా జాతీయ పార్కులోని లోతట్టు ప్రాంతాల్లోకి నీరు చేరింది. సిక్కింలోని చటెన్ ప్రాంతంలో సైనిక క్యాంపుపై కొండచర్యలు విరిగిపడడంతో ముగ్గురు భద్రతా సిబ్బంది మృతి చెందారు. మరో ఆరుగురి ఆచూకీ గల్లంతైంది. ఉత్తర సిక్కింలోని లాచుంగ్లో చిక్కుకున్న 1600 మంది పర్యాటకులను ఫిదాంగ్ ప్రాంతానికి తరలించారు. మణిపూర్లో 19,000 మందిపై వరద ప్రభావం ఉండగా 3,300 ఇళ్లు ధ్వంసమయ్యాయి.
భారీ వర్షాలకు వరద పోటెత్తిన కారణంగా అసోం, మణిపూర్, సిక్కిం రాష్ట్రాలు ఇంకా జల దిగ్బంధంలోనే ఉన్నాయి. సిక్కింలోని చటేన్ ప్రాంతంలో సైనిక క్యాంపుపై కొండచర్యలు విరిగిపడ్డాయి. ఈ ఘటనలో ముగ్గురు భద్రతా సిబ్బంది మరణించగా మరో ఆరుగురి ఆచూకీ గల్లంతైంది. ఈ విషయాన్ని రక్షణ శాఖ అధికారులు ధృవీకరించారు. ఆదివారం రాత్రి 7 గంటల సమయంలో భారీ వర్షం కారణంగా ఈ ప్రమాదం జరిగిందని సైనికాధికారి తెలిపారు. ముగ్గురి మృతదేహాలను భద్రతా దళాలు గుర్తించాయని చెప్పారు. ఆచూకీ గల్లంతైన వారిని కాపాడేందుకు సహాయక బృందాలు ప్రతికూల పరిస్థితుల్లో నిర్విరామంగా శ్రమిస్తున్నాయని వెల్లడించారు. నలుగురు సైనికులు స్వల్ప గాయాలతో బయటపడ్డారని తెలిపారు. అటు ఉత్తర సిక్కింలోని లాచుంగ్లో చిక్కుకున్న 1600 మంది పర్యాటకులను ఫిదాంగ్ ప్రాంతానికి తరలించారు. అక్కడి నుంచి వారిని గ్యాంగ్టాక్కు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. సిక్కింలో ఉన్న పర్యాటకులు వాతావరణ శాఖ సూచనలు అనుసరిస్తూ తమ పర్యటనలను షెడ్యూల్ చేసుకోవాలని అధికారులు సూచించారు. అసోంలోని బ్రహ్మపుత్రతో పాటు స్థానిక నది ఉప్పొంగడంతో కజీరంగా జాతీయ పార్కులోని లోతట్టు ప్రాంతాల్లోకి నీరు చేరింది. రహదారిపైకి జంతువులు వచ్చే అవకాశం ఉండటంతో ఎక్కడికక్కడ బారికేడ్లను ఏర్పాటు చేశారు. సెన్సార్ల ద్వారా జంతువుల కదలికలను పర్యవేక్షిస్తున్నామని డివిజనల్ ఫారెస్ట్ ఆఫీసర్ తెలిపారు. నీటి మట్టం క్రమంగా పెరుగుతుండటంతో అదనపు సిబ్బందిని రప్పిస్తున్నామని చెప్పారు. అరుణాచల్ ప్రదేశ్లోని అంజా జిల్లాలో హ్యాంగింగ్ బ్రిడ్జిను ఓ వ్యక్తి ప్రమాదకర స్థితిలో దాటుతున్న వీడియోను కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రజలంతా ఇళ్లల్లోనే ఉండాలని ఆయన సూచించారు. మణిపూర్లో నదులు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్నాయి. నది పరివాహకంలో ఉన్న 3,365 ఇళ్లు ధ్వంసమయ్యాయని అధికారులు తెలిపారు. 19,000 మంది ప్రజలు వరదల కారణంగా ప్రభావితమయ్యారని చెప్పారు. వారి కోసం 31 సహాయక కేంద్రాలను ఏర్పాటు చేశామని వెల్లడించారు. గత 4 రోజులుగా వేర్వేరు ప్రాంతాల్లో 47 కొండచర్యలు విరిగిపడిన ఘటనలు నమోదయ్యాయని వివరించారు. ఇంఫాల్లోని Jawaharlal Nehru Institute of Medical Science college ప్రాంగణంలోకి నీరు చేరడంతో రోగులను ఇతర ఆసుపత్రులకు తరలించారు. మిజోరాంలోని అనేక ప్రాంతాల్లో మట్టి చర్యలు, కొండ చర్యలు విరిగిపడిన నేపథ్యంలో పాఠశాలలకు ఇవాళ కూడా సెలవు ప్రకటించారు. అనేక ప్రాంతాలు ఇప్పటికీ జల దిగ్బంధంలోనే ఉన్నాయి.